లోవోల్టేజ్ సమస్య తీర్చేందుకు సబ్ స్టేషన్ల ఏర్పాటు. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. హన్వాడ మండలంలోని వివిధ గ్రామాలలో విద్యుత్ లో వోల్టేజ్ సమస్య తీర్చేందుకు నూతనంగా సబ్ స్టేషన్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని, అందులో భాగంగానే బుద్దారం గ్రామంతో పాటు 8 తండాలలో నూతనంగా సబ్ స్టేషన్ల నిర్మాణం చేపట్టడం జరుగుతుందని, అందుకుగాను శంకుస్థాపన చేయడం జరిగిందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. గురువారం హన్వాడ మండల పరిధిలోని 8 తాండా, బుద్దారం గ్రామాల్లో వేరువేరుగా నూతనంగా ఏర్పాటు చేసే విద్యుత్ సబ్స్టేషన్ల నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హన్వాడ మండలంలో విద్యుత్ లో వోల్టేజ్ సమస్యను తీర్చేందుకు 2 కొత్త సబ్స్టేషన్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గుండాల్ గ్రామంలో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా వెల్లడించారు. ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను విస్తృతంగా ప్రచారం చేయాలని ఆయన కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ ట్రాన్స్కో ఎస్సీ ఏడీ, మండల ఏఈ, తహసీల్దార్, ఎంపీడీఓ, జిల్లా గ్రంథాలయ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkari Anitha Madhusudan Reddy, vice chairman Pedda Vijay Kumar, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేందర్, కాంగ్రెస్ జిల్లా నాయకులు బుద్దారం సుధాకర్ రెడ్డి, సిరాజ్ ఖాద్రి, లక్ష్మణ్, లింగం నాయక్, కృష్ణయ్య యాదవ్, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
లో 2 సబ్ స్టేషన్లు మంజూరైనాయి. కానీ ఈరోజు నేను వచ్చిన తర్వాత మొత్తం కూడా ఎక్కడెక్కడ అవసరం, ఎక్కడ లో వోల్టేజ్ ఉంది, ఎక్కడ రైతులకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఎస్టిమేషన్ తెప్పించుకొని 6 సబ్ స్టేషన్లను మనం శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఆ 6లో 2 హన్వాడ కోసం కేటాయించి, ఒకటి ఇక్కడ ఇబ్రాహీంబాద్, ఇంకొకటి 8 తండ మీద అక్కడ పెట్టినాం. అంటే అన్ని గ్రామాలు కవర్ అయ్యేటట్టుగా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొకటి 2 శాంక్షన్ చేయించి పెడతాం. అలాగే గొండియాల దగ్గర 132 kV sub station కూడా ప్రపోజల్ పంపినాం. చాలా పెద్ద సబ్ స్టేషన్ అది. ఇక అది వచ్చిన తర్వాత ఈ చుట్టుముట్టు వీటితోటి సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది. దాని తర్వాత ఇంకా సమస్యలే రాకుండా ఉంటాయి. కాబట్టి భవిష్యత్తులో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్లకు వ్యవసాయం చేసుకునే వెసులుబాటు ఉంటుంది. అలాగే గృహ అవసరాల కోసం కూడా మీకు లో వోల్టేజ్ సమస్య పోతుంది. మనకు చాలా మంది మనం చెప్పుకోవట్లేదు, గృహజ్యోతి పథకం కింద ఒక్క హన్వాడ మండలంలో ఈ 6 నెలల్లో మీకు 1,63,00,000 రూపాయల లాభం జరిగింది.
అందరికీ కూడా 200 యూనిట్ల లోపల ఉన్న వాళ్ళందరికీ జీరో బిల్లులు వస్తూ ఉన్నాయి. ఎవరికైనా రాలేదు అంటే ఆ మీటర్ 200 కంటే పైన ఉన్న యూనిట్స్ కాబట్టి రావట్లేదు. మన దగ్గర కూడా అందరు పొదుపుగా ఎలక్ట్రిసిటీ వాడుతూ ఉన్నారు, వాడుకోవాలి కూడా. 200 దాటితే అన్నిటికీ మళ్ళీ ఛార్జ్ అవుతుంది. మీ అందరూ 200 లోపలనే వాడుతున్నారా? 200 లోపల వాడితే ఫ్రీ అవుతుంది. అట్లా మనకు దాదాపుగా 1,63,00,000 మనకు ఆదా అయ్యింది మీ అందరికీ కలిపి. సో ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన పని. అట్లనే రైతు భరోసా కూడా మళ్ళా చేస్తూ ఉన్నాం. ఇంకా కొంతమంది మిగిలింటే మార్చి నెలలో అంత కంప్లీట్ అవుతుంది. మొన్న బోనస్ కూడా ఇచ్చినాం. అనేక రకాలుగా రైతుల కోసం పనిచేసే ప్రభుత్వం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఎట్లయితే రైతుల కోసం పనిచేసిండో, ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతు సంక్షేమం కోసం పనిచేస్తా ఉన్నాం. ప్రతి గ్రామానికి కూడా రోడ్లు వేయాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నాం. ఈ రోడ్డు కూడా ప్రపోజల్ పెట్టినాం, అది కూడా తొందరలోనే వస్తుంది. ఎక్కడ కూడా హన్వాడ మండలంలో ఏ గ్రామం పోయినా కూడా మనకు బీటీ రోడ్డే ఉండాలి. కాబట్టి దాని ఏ తాండాకు పోయినా మనకు బీటీ రోడ్డే ఉండాలి. ప్రతి తాండాకు బీటీ రోడ్ వేయించాలా, మండలానికి ప్రతి గ్రామం నుంచి బీటీ రోడ్ కనెక్షన్ ఉండాలి అని చెప్పి ఎక్కడెక్కడ ఇంకా గ్యాప్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము అధికారులతో లిస్టు తెప్పించుకొని ఆ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఎన్నడూ లేని విధంగా ఎస్సీ సప్లాన్లో ఈ 14 నెలల కాలంలో మీకు గ్రామాల్లో రోడ్లు డ్రైనేజీల కోసం 6 కోట్ల రూపాయలు మంజూరైనాయి. రాబోయే రోజుల్లో ఆ పనులను కూడా మొదలు పెడతాం. అన్ని రకాలుగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ మనం చాలా ముందులో ఉన్నాం. కాకపోతే ఏంటంటే మన నాయకులు కార్యకర్తలు వాళ్ళు చెప్పినట్టు చెప్పుకోలేకపోతా ఉన్నారు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు కాలర్ ఎగరేసుకొని చెప్పాలి, కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే గ్రామాల అభివృద్ధి, కాంగ్రెస్ అంటేనే రైతులకు అభివృద్ధి అని చెప్పి మీరు గట్టిగా చెప్పాలి. వాళ్ళు చేసే చటాక్ పనికి మిద్దెక్కి అరుస్తూ ఉంటారు. మనం ఇన్ని పనులు చేస్తున్నాం, ప్రజలకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి. 14 నెలల కాలంలో మనం చేయించిన అన్ని కూడా చెప్పాలి. వాళ్ళు ఏమంటారు, మనం చేయని ఒక్క పని తీసి చేయలే చేయలే అంటారు. వాళ్ళు 10 ఏళ్లలో చేయలేని పనులే అవన్నీ. మనం 15 నెలల ఇన్ని పనులు చేస్తే మనం వాటిని గ్రామంలోకి తీసుకుపోవాలి, ప్రతి ఓటర్కు తీసుకుపోవాలి. ఈరోజు మహిళల కోసం కానీ, పిల్లల చదువుల కోసం కానీ, రైతుల కోసం కానీ, ఉద్యోగం చేసే వాళ్ళు వాళ్ళ కోసం కానీ అన్నీ కూడా మనం గత ప్రభుత్వం కంటే చాలా మెరుగ్గా మంచిగా పనిచేస్తా ఉన్నాం. ఇది మనం అందరికీ కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఏ సమస్యలు ఉన్నా పరిష్కరించడానికి మేమున్నాం. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా నేను మీకు అందుబాటులో ఉంటా. క్యాంప్ ఆఫీస్లో మన స్టాఫ్ ఉంటారు, నేను ఉంటా, మన నాయకులు కూడా అందరూ కూడా మండల నాయకులు అన్ని గ్రామాలలో కూడా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. రేపు ఇందిరమ్మ ఇండ్లు కూడా మీ ఇబ్రాహీంబాద్ను మేము ఫస్ట్ సెలెక్ట్ చేసినాం. గ్రామంలో ఒక మండలంలో ఒక గ్రామం అంటే అది ఇబ్రాహీంబాద్ సెలెక్ట్ చేసినాం. ఎందుకంటే ఇబ్రాహీంబాద్లో రైతులు ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, వాళ్లకు లాభం జరగాలని చెప్పి ఇబ్రాహీంబాద్ను సెలెక్ట్ చేసి మళ్ళీ ఒక 3-4 రోజులలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ముగ్గు పోసుకొనికే మళ్ళీ ఒక వారం రోజుల్లో మీ గ్రామానికి వస్తాం. ఏదైతే లిస్టులు ఇచ్చిండ్రో మా దగ్గర ఫేస్ వైజ్ గా అందరికి కూడా వస్తాయి. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, అర్థం చేసుకోండి. మనకు 18,000 ఇండ్లు వస్తాయి, 3,500 సంవత్సరానికి మనకు వస్తాయి. ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా జాగా ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు లేకుంటే ఇల్లు కట్టించే బాధ్యత మాది. కాకపోతే అన్ని ఒకటేసారి కట్టాం కదా, కొన్ని ఒక మారి, కొన్ని ఒక మారి, కొన్ని ఒక మారి ఇట్లా కట్టుకుంటూ పోతాం. కాబట్టి ఫస్ట్ లిస్ట్ లో ఉన్న వాళ్ళు ఈ సంవత్సరం అవుతుంది, వచ్చే సంవత్సరం ఇంకో లిస్ట్ లో ఉన్న వాళ్ళకి అవుతుంది, ఆ పై సంవత్సరం ఇంకో లిస్ట్ ఉన్న వాళ్ళకి అవుతుంది. మొత్తానికి మన పీరియడ్ ఎండ్ అయ్యే, మన పీరియడ్ ఖతం అయ్యేదాకా అందరికీ కూడా స్థలం ఉండి ఇల్లు లేని వాళ్లకు, లేదా పెంకుటిల్లు ఉన్న వాళ్లకు, రాళ్లతో చెత్తున్న వాళ్లకు, వాళ్ళందరికీ చెత్తతోటి ఇల్లు వేసే బాధ్యత కాంగ్రెస్ గవర్నమెంట్ది, మా అందరిది. కాబట్టి మీరు రేపు స్థానిక సంస్థల్లో కూడా గవర్నమెంట్ మనది ఉంది కాబట్టి మనం చెప్పాలి గ్రామాలలో, హైదరాబాద్లో ప్రభుత్వం కాంగ్రెస్ది, ఏం అభివృద్ధి కావాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి స్థానిక సంస్థలలో కూడా మనం కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలవాలి అని చెప్పి మీరందరూ ఇప్పటి నుంచే ప్రచారం చేయాలి. బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతూ ఉంది, అది మీరు గ్రామాల్లో కూడా ప్రచారం చేయాలి. ఈ సబ్ స్టేషన్ తొందరలోనే నిర్మాణం అవుతుంది. ఇక్కడ రైతులు వచ్చి ఇక్కడ వద్దు, ఆ పక్కన చేయమంటా ఉన్నారు. వాళ్ళు మొత్తం మళ్ళీ డయాగ్రామ్ వేసుకొని వీలైనంత వరకు మీకు నష్టం లేకుండా సబ్ స్టేషన్ నిర్మాణం చేస్తారు, ఇబ్బంది లేకుండా చేస్తారు. కొద్దిగా ఒక గుంటలో 2 గుంటలు.